V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
అందరికీ ఆషాఢం శుభాకాంక్షలు తెలుపుతూ, ఆషాఢం వచ్చిందంటే గోరింటాకు అనేది మన చిన్న కాలంలో ఏంటి అమ్మమ్మలు కావచ్చు అమ్మలు కావచ్చు రోట్లో వేసి ప్రతిదీ అదేంటి గాజు అది పెంకాసు లాంటివి అలాంటివి తీసుకొచ్చి అమ్మ వాళ్ళు ఏంది రోట్లో వేసి నూరి పెట్టేవాళ్ళు. ఈ రానున్న కొద్దీ గోరింటాకు అనేది కరువైపోయింది. కరువైపోయి మొత్తం ఏంది ఫోన్లకు అలవాటు పడిపోయింది. మనం అలవాటు పడిపోయి ఆషాఢం వచ్చినాక ఒకసారైనా పెట్టుకోవాలి, పాతకాలం పాటించాలనేది కూడా ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు పని వల్ల పని విధానం కావచ్చు, వాళ్ళు చేసే పనుల వలన కావచ్చు, వాళ్ళకి తీరిక లేకుండా ఉండడం వలన కావచ్చు, ఇవి మైదాకు పెట్టుకోవడం అనేది మర్చిపోయి కోళ్ళకు అలవాటు పడిపోతుంది. అందుకనే మేము ఏం చేసినాం, 24వ వార్డులో మా మహిళలందరినీ పిలిచి గోరింటాకు పండగ చేసుకున్నాం. పాతకాలం అందరికీ గుర్తు రావాలన్న విధంగా గోరింటాకు పండగ చేసుకొని మనం ఆషాఢం వస్తే మైదాకు పెట్టుకుంటే మన శరీరంలో ఉన్న వేడి తగ్గడానికి, మనకు ఉన్న కొన్ని చిన్న చిన్న లోపాలు ఉంటే కూడా మైదాకు పెట్టుకుంటే తగ్గుతుందని అప్పుడు మన అమ్మమ్మలు కావచ్చు అమ్మలు కావచ్చు చెప్పిండ్రు. కానీ ఇప్పుడు అది ఎంత మట్టుకు పాటిస్తున్నారంటే ఎంత మట్టుకు కూడా అది పాటించలేము. కాబట్టి మా వార్డులో నేను ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం వల్ల ప్రతి ఒక్కరు కూడా చెయ్యాలని, మనము ఆడవాళ్ళం అంటే మైదాకు పెట్టుకుంటే మైదాకు రెట్టుగా పడిందంటే మంచి భర్త వస్తాడని కాన్సెప్ట్ అన్ని సినిమాలలో కావచ్చు, మన అమ్మమ్మలు అమ్మలు కూడా చెప్పేవాళ్ళు మనకి. ఇప్పుడు ఏంటంటే అది ఏంది, ఒక రోజు ఫోన్ పెట్టుకోగానే రెండో రోజుకు ఫోనే పోతుంది. అలా కాకుండా ప్రతి సంవత్సరం ఈ ఆకు తీసుకొచ్చుకొని దంచి పెట్టుకోవాలని మహిళలందరినీ కోరుకుంటున్నాను. మనం ఎన్నిటికో టైం కేటాయిస్తున్నాము, మైదాకు కూడా కేటాయించి మన పూర్వ వైభోగాలు గుర్తొచ్చేలాగా చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.